20 లక్షల మంది మన దగ్గర ఉన్నారంటే మనం ఏదైనా చేస్తాం, దొంగతనం చేస్తాం, మర్డర్ చేస్తాం, దగా చేస్తాం, మోసం చేస్తాం, ఏదైనా మనం చేస్తాం. ఈ రోజుల్లో ఒక నియోజకవర్గంలో ప్రజలందరూ సపోర్టుగా ఉంటేనే ఎన్నో ఘోరాతి ఘోరాలు, ఎన్నో నేరాలు జరుగుతున్నాయి. అలాంటిది 20 లక్షల మంది తన వెనకాల ఉన్న ఏ రోజు కూడా ఎవరిది దొంగతనం చేయలేదు, ఎవరికి చంపలేదు, ఎవరిది దగా చేయలేదు. అతని పేరే మోసే. అందుకోసమే దేవుడు అంటున్నాడు కదా, మోసే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని దేవుడు అంటున్నాడు. దేవుడు అప్పజెప్పిన పనిలో అతను నమ్మకస్తుడుగా ఉన్నాడు, అతను ఎంతో నిజాయితీగా ఉన్నాడు. చెప్పిన పనిని చేసాడు తప్ప ఏ రోజు తన సొంత ఆలోచనను కానీ, తన మనసులో వచ్చిన ఆలోచనను కానీ ఏ రోజు కూడా అతను చేసినట్టుగా లేడు. అందుకోసమే దేవుడు అంతటి బాధ్యత అతనికి ఇవ్వటం జరిగింది. ఇంకొక మాట ఏంటంటే, ఎవరైతే మరణము వరకు నమ్మకముగా ఉంటారో అలాంటి వారికి జీవ కిరీటం ఇస్తాను అన్నాడు. అంటే ఒక సన్మానం, ఒక గౌరవం, ఒక కీర్తి నమ్మకస్తులైన వారికి మాత్రమే దొరుకుతుంది. ఏ బాధ్యత అయితే కలిగి ఉన్నామో ఆ పనిలో మనం నమ్మకస్తులుగా ఉన్నప్పుడు ఆ బహుమానాన్ని, ఆ గౌరవాన్ని, ఆ ఘనతను మనం పొందగలం. బిలాముకి మంచి అవకాశం దొరికింది, కానీ అతను నమ్మకస్తుడిగా లేకపోయాడు. అతను ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతారు, అతడు దీవిస్తే దీవించబడతాడు. అంతటి గొప్ప అవకాశాన్ని అతను పోగొట్టుకున్నాడు. ఎందుకోసం అంటే దేవుడు చెప్పిన మాటను అతను లెక్క చేయలేదు. అంటే నమ్మకస్తుడుగా అతను లేడు కాబట్టి. కానీ మోసే ఐగుప్తు ధనము కంటే దేవుని విషయమైన నింద నాకు గొప్ప భాగ్యం అనుకున్నాడు. అంటే దేవుడు అంటే అతనికి ఎంత ఇష్టమో మనం అర్థం చేసుకోవాలి. ఇష్టముతో పాటు అతను గొప్ప నమ్మకస్తుడిగా కూడా ఉన్నాడు. దేవుడు చెప్పిన మాటను ఎక్కడ కూడా మీరకుండా ఉండే ప్రయత్నం అతను చేశాడు. జీవితంలో మనం కూడా ఆ నమ్మకస్తులుగా ఉన్నట్లయితే, దేవుని దృష్టికి నమ్మకస్తులుగా ఉన్నట్లయితే అంతకు మించిన భాగ్యం మరొకటి భూమి మీద లేదు. నిజంగా నువ్వు నమ్మకస్తుడివా అయితే దేవుడు నీ కోసం కిరీటాన్ని, నీ కోసం బహుమానాన్ని, నీ కోసం కీర్తిని, ఘనతను దేవుడు దాచిపెట్టి ఉన్నాడు అన్న విశ్వాసం కలిగి ముందుకెళ్ళినట్లయితే మంచిది అని తెలియజేస్తూ.